జిల్లా పోలీస్ శాఖ సమర్థవంతంగా పనిచేయడంతో 2024వ సంవత్సరంలో నేరాలు ఘనంగా తగ్గాయని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ అన్నారు. కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో 2024 వార్షిక నివేదికను ఎస్పీ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా పోలీస్ శాఖ సమర్థవంతంగా పనిచేయడం వల్లనే 2024వ సంవత్సరంలో నేరాలు గణనీయంగా తగ్గాయన్నారు. ప్రభుత్వం నుండి పూర్తి సహకారం లభించడం, పోలీసింగ్లో వినూత్న ఒరవడిని సృష్టించడం వల్లనే ఇది సాధ్యమైందన్నారు. 2025లో మరింత మెరుగైన పోలీసింగ్ సేవలను అందిస్తామని ఆయన తెలిపారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తగ్గించడానికి జోన్ల వ్యవస్థను ఏర్పాటు చేసి యాక్సిడెంట్ స్పాట్లను గుర్తించి రోడ్డు ప్రమాదాలను తగ్గించడం జరిగిందన్నారు. ఎల్హెచ్ఎంఎస్ ద్వారా దొంగతనాలు తగ్గించామన్నారు. మహిళల రక్షణకు మహిళా రక్షక్ పటిష్టంగా అమలు చేశామని, అదేవిధంగా వరకట్న హత్యలు, ఆత్మహత్య ప్రేరిత నేరాలు, కిడ్నాపులు, వరకట్న చావులు కూడా తగ్గుముఖం పట్టాయన్నారు. 2025వ సంవత్సరానికి ముందస్తు ప్రణాళికతో ముందుకు వెళ్లడం జరుగుతుందన్నారు.
Year 2024, so as a tradition, year ending crime report district police తరఫు నుంచి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. So 2024 has been important year for the reason we had general elections and assembly elections. So largely peaceful elections 2024లో conduct చేయడం జరిగింది. And after the new government came into power, lot of new initiatives have been taken with respect to use of technology in police. తర్వాత మనం లార్జ్ స్కేల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకురావడం జరిగింది. తర్వాత డిటెక్షన్ ఆఫ్ క్రైమ్తో పాటు ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్ అండ్ కొద్దిగా ప్రిడిక్టివ్ పోలీసింగ్ వైపు అడుగు పెట్టడం జరిగింది. సో కొన్ని స్టాటిస్టిక్స్ మీ ముందు పెడతాను. ఆ తర్వాత ఇనిషియేటివ్స్ మేమేమి తీసుకుంటున్నాము అది పెడతాను. ఆ తర్వాత వే అహెడ్ అంటే రాబోయే సంవత్సరంలో మేము ఏమి దేని మీద కాన్సన్ట్రేట్ చేయబోతున్నాము అది కూడా పెడతాము. ఫస్ట్ అంటే క్రైమ్ అగేన్స్ట్ బాడీ అంటే మన hurt cases, murder cases, grievous hurt, simple hurt దాన్ని చూస్తాము. సో టోటల్ మర్డర్స్ 2023లో 21 జరిగితే ఈసారి 28 జరిగినాయి. సో మనం క్లాసిఫికేషన్ తీసి చూస్తే లాస్ట్ ఇయర్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ రెండు జరిగితే ఈసారి ఆరు జరిగినాయి. సెక్షువల్ జెలసీ అంటారు, అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ కావచ్చు, లివ్ ఇన్ రిలేషన్షిప్స్ కావచ్చు, అలాంటి మర్డర్స్ లాస్ట్ ఇయర్ ఐదు జరిగితే ఎనిమిది ఈ సంవత్సరం జరిగాయి. అలాగే petty dispute, money dispute, previous disputes, ఆ తర్వాత ప్రాపర్టీ డిస్ప్యూట్ వల్ల అలా చూస్తే ఇలా జరిగాయి. సో టోటల్ 21 మర్డర్స్ 2023లో జరిగితే ఈ సంవత్సరం 28 జరిగినాయి. బట్ ఎక్కడ పెరిగిందంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్, ఈ సెక్షువల్ జెలసీ, ఈ రెండు హెడ్లో పెరిగాయి కాబట్టి అదే మన సెవెన్ డిఫరెన్స్ కనిపిస్తాయి. అలాగే attempt to murder case last year 37 కడితే ఈసారి 56 కట్టడం జరిగింది. సో ఎక్కడెక్కడ గొడవలు జరుగుతాయో అక్కడ ఇంపాక్ట్ చూసి, ఎక్కడెక్కడ హెడ్ ఇంజురీస్ ఉన్నాయో అక్కడ మనం 307 పెట్టి అక్యూజ్ని రిమాండ్ పెడితే కొద్దిగా డెటరెన్స్ ఉంటుంది. అంటే zero tolerance for hurt cases and zero tolerance for disturbance in law and order. దానివల్ల కొంచెం అటెంప్ట్ టు మర్డర్ కేసెస్లో పెరుగుదల ఉంది. ఈసారి రెండు జరిగినాయి. So there is no, so property crime overall trend చూస్తే, other than HB by day, last year 14 జరిగితే ఈసారి 32 జరిగినాయి. Other than that, largely it is the same. Detection percentage, recovery percentage కూడా it is largely the same. So మనం డే కావచ్చు, లేదా ఈ సంక్రాంతి సెలవు సీజన్ కావచ్చు, న్యూ ఇయర్స్, క్రిస్మస్, ఈ టైంలో కొద్దిగా ఎక్స్ట్రా మ్యాన్ పవర్ మొబిలైజ్ చేసి టార్గెటెడ్గా మనం బీట్స్ పంపిస్తాము. So we try to reduce the property crime during the holiday season, but otherwise also మన ప్రజలందరికీ ఎప్పుడూ మనం చెప్తా ఉంటాము, మీరు బయటికి వెళ్తున్నప్పుడు లాక్ చేసి, LHMS అని మన దగ్గర ఉన్నాయి, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్. దాదాపు 35 కెమెరాలు మన దగ్గర ఉన్నాయి. సో ఎవరైనా పోలీస్కి అప్రోచ్ అయితే ఫ్రీగా మనం ఆ ఇంట్లో CCTV cameras install చేయడం జరుగుతుంది. ఆ CCTV camera ద్వారా ఎవరైనా, అంటే మోషన్ సెన్సర్ కెమెరాస్ ఉంటాయి అవి. సో ఎవరైనా ఫోర్స్ఫుల్గా లాక్ చేస్తున్నప్పుడు బ్రేకింగ్ చేస్తే మనకి ఇమీడియట్లీ అలర్ట్ వస్తుంది పోలీస్ స్టేషన్. అలాగే crime against women, almost trend it is the same. ఈ రేప్, అటెంప్ట్ టు రేప్ అంటే ఇవన్నీ టెక్నికల్ రేప్ కూడా దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయి కాబట్టి కొంచెం పెరుగుదల కనిపిస్తుంది. But otherwise, overall crime against women, it's the same trend. But ఈ సంవత్సరం నుంచి స్కూల్స్కి వెళ్ళి, కాలేజెస్కి వెళ్ళి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి, తర్వాత పాక్సో చట్టం గురించి. చాలా మందికి పాక్సో చట్టం గురించి తెలీదు. అంటే 18 ఇయర్స్ ఒక కట్ ఆఫ్ ఏజ్, 18 ఇయర్స్ లోపు ఏదైనా రిలేషన్షిప్ పేరుతో ముందు వెళ్తే అది క్రైమ్ అనేది both boys and girls don't know. So అవన్నీ మనం మహిళా రక్షక్ బ్యానర్లో, it's a new initiative. Night beats టైంలో డ్రోన్ పంపించి ఏదైనా అన్వాంటెడ్ మూమెంట్స్ ఒక పర్టిక్యులర్ ఏరియాలో ఉందా లేదా, we are started just now. ఇంకా దాని రిజల్ట్స్ ఏం లేదు, but we are trying to make it a system. Night బీట్స్లో మన డ్రోన్ ఎలా వాడాలి అనేది.